నిజామాబాద్ జిల్లాలో కుక్కల బెడద తట్టుకోలేక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు తాళం వేసి విద్యను బోధిస్తున్న ఉపాధ్యాయులు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఇరవై నాలుగవ వార్డులో కుక్కల బెడదతో ప్రాథమిక పాఠశాలకు తాళం వేసి విద్యార్థులకు విద్యను బోధిస్తున్న ఉపాధ్యాయులు. కుక్కల బెడదను నివారించాలని మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి కుక్కల బెడద నుండి మా పిల్లలను రక్షించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
నా పేరు రుత్విక్.
హ్మ్.
నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా.
ఎక్కడ చదువుతున్నావు?
నేను జీపీఎస్ హనుమాన్ టేకరీ స్కూల్.
హుహు. ఎందుకు ఇట్లా తాళం వేసిండ్రు మరి ఇక్కడ దీనికి?
మాకు కుక్కలు వస్తున్నాయని భయంతో వేసినాం.
హుహుహు. మీ టీచరు ఎక్కడున్నారు?
మా టీచర్ మీటింగ్కి వెళ్ళారు.
ఆహాహా!
అయితే మేము ఉన్నాయంట.
కుక్కలు ఉన్నాయా మరి ఈడ? హ్మ్. వస్తున్నాయా ఇటు సైడు? హుహు.
మస్తు మందికి కరిచినాయంట చెప్పిర్రు.
అవునా?
అవును.
హుహుహు. ఇప్పుడేం కావాలా మీకు?
మాకు
చెప్పు.
వెళ్ళి చెప్పు
హ్మ్. చెప్పు చెప్పు, నవ్వొద్దు చెప్పు.
చెప్పు. భయం వేస్తుందని ఇట్లా డోర్ పెట్టేసి కూర్చున్నాం మేము.
హ్మ్.
ఒక ఎనిమిది నెలల నుంచి కుక్కల నలభై కుక్కలు మొత్తం పరిశాన్ చేస్తున్న అధికారులు పట్టించుకుంటలేరు. కమిషనర్కు చేసినా కానీ మే కమిషనర్కి చెప్పినా కానీ మేమేం చేయాలి అంటారు. ఇంత మా వార్డులో ఇప్పటికీ ఆరుగురు ఆరుగురిని కలిసినాయి నిన్నటి నుండి కుక్కలు. ఇంత ఇది చేసిన మున్సిపాలిటీ సిబ్బంది కూడా మేమేం చేయాలంటారు. పైన అధికారులు చైర్మన్ కానీ మా సుదర్శన్ రెడ్డి గారు కూడా దీనికి కఠిన చర్యలు తీసుకోవాలి.